హాయ్ వ్యూవర్స్, చాలామంది బరువు తగ్గడం గురించి ఎంతో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటారు, డాక్టర్లను కలుస్తుంటారు, ఎన్నో రకాల వ్యాయామాలు చేస్తుంటారు. కానీ ఈరోజు మనం తెలుసుకోవాల్సినటువంటి టాపిక్ ఏంటంటే బరువు పెరగడానికి గల మార్గాలు ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా ఒక వ్యక్తి బరువు కరెక్ట్గా ఉన్నాడా లేదా, హైట్కి సంబంధించి బరువు ఉన్నాడా లేదా అనేది ముందుగా తెలుసుకోవాలి. దీన్ని బాడీ మాస్ ఇండెక్స్ కింద మనం గుర్తిస్తూ ఉంటాం. అంటే ఒక హైట్కు ఎంత బరువు ఉండాలి అనేటువంటి నిర్ధారణ, ఒక కొలమానం, ఆ పరీక్షను బిఎంఐ బాడీ మాస్ ఇండెక్స్ పరీక్ష కింద మనం చూస్తూ ఉంటాం. సో ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు సుమారుగా ఒక వ్యక్తి ఐదు అడుగులు ఉన్నారనుకుందాం. ఐదు అడుగులు ఉంటే సుమారుగా ఒక యాభై కిలోల నుంచి యాభై ఐదు కిలోల వరకు బరువు ఉండాలి. అతను అరవై నుంచి డెబ్బై కిలోలు ఉన్నాడంటే ఆ ఫైవ్ ఫీట్కు అది ఈక్వల్గా లేదు, ఎక్కువగా బరువు ఉన్నాడని అర్థం. సో ఇది బిఎంఐ అనేటువంటి పరీక్ష ద్వారా మనం క్యాల్కులేషన్ చేసి తెలుసుకోవచ్చు. ఇక బరువు తక్కువగా ఉన్నప్పుడు ఏం చెయ్యాలి, బరువు ఏ విధంగా పెరగాలి అంటే ముందుగా తెలుసుకోవాల్సింది థైరాయిడ్ ప్రాబ్లం ఏమైనా ఉందేమో తెలుసుకోవాలి. థైరాయిడ్ ప్రాబ్లం ఉంటే, అంటే హైపర్ థైరాయిడిజం అనేటువంటి లక్షణం ఉంటే వ్యక్తి ఎంత మంచి ఫుడ్ తిన్నా కూడా బరువు పెరగరు. ఇది ముఖ్యమైన పాయింట్ అండి. మనకు హైపోథైరాయిడిజం విషయం తెలుసు. ఆ లక్షణాలు ఏంటి? ఫుడ్ తిన్నా తినకపోయినా బరువు పెరుగుతూనే ఉంటారు, అది హైపోథైరాయిడిజం అనేటువంటి సమస్యలు. ఇక హైపర్ థైరాయిడిజం అనేటువంటి సమస్యలు బరువు అంతవరకే ఉంటారు లేదా తగ్గుతారు, కానీ బరువు పెరగడం అనేది పెద్దగా కనిపించదు. సో థైరాయిడ్ ప్రొఫైల్ అనేటువంటి రక్త పరీక్ష ద్వారా మనకు హైపర్ థైరాయిడిజం ఉందో లేదో తెలుసుకోవచ్చు. రెండవది గ్రంథి, థైరాయిడ్ గ్రంథికి సంబంధించి ఏమన్నా ట్యూమర్స్ కానీ, థైరాయిడ్ గ్రంథికి సంబంధించి వాపు, గాయిటర్ అంటాము, అలాంటి లక్షణాలు ఉంటే కూడా బరువు పెరగరు. మూడవది, తీసుకునేటువంటి ఆహారంలో ప్రోటీన్ కంటెంట్ తక్కువగా ఉంటే బరువు పెరగరండి. కార్బోహైడ్రేట్స్ మాత్రమే ఉంటే ఎనర్జీ మాత్రమే వస్తుంది. అంటే చక్కెర సంబంధించినవి, చపాతి, రైసు, పళ్ళ రసాలు, కూల్ డ్రింక్స్, చాక్లెట్లు, జంక్ ఫుడ్ ఇలాంటివి తీసుకుంటే ఎనర్జీ వస్తుంది, అంటే సర్వైవల్కి ఎనర్జీ వస్తుంది. కానీ ప్రోటీన్ అనేది శరీరానికి అందదు. కాబట్టి మజిల్ మాస్ అనేది పెరగదు. అంటే ఎముక చుట్టూ ఉండేటువంటి కండరాల యొక్క బలం అనేది, వాటి యొక్క కాంట్రాక్షన్తో వాటి పల్ప్, వాటి యొక్క మాస్ అనేది పెరగదు. తద్వారా బరువు పెరగకుండా ఉంటాము. తర్వాత తీసుకున్నటువంటి ఆహారంలో బ్యాలెన్స్ డైట్ లేకపోతే కూడా బరువు పెరగరండి. అంటే కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ ఇవన్నీ ఈక్వల్ రేషియోలో సరిగ్గా శరీరానికి అందకపోతే కూడా బరువు పెరగరు. నాలుగవది, మానసిక ఒత్తిడి అధికంగా ఉన్నప్పుడు నిద్రలేమితో బాధపడతారు. తద్వారా తీసుకున్నటువంటి ఆహారం కూడా తగ్గుతుంది. దీనివల్ల కూడా బరువు పెరగరు. ఇంకా కొన్ని రుగ్మతలు ఉంటాయి. ఉదాహరణకు టీబీ గురించి మీకు తెలిసిందే. టీబీ అనేటువంటి డిసీజ్ ఊపిరితిత్తులకి కాకుండా పేగులకు కూడా వస్తుంది. ఇలా పేగులకు వచ్చేటువంటి ట్యూబర్క్లోసిస్ వల్ల కూడా పేగుల యొక్క అబ్జార్ప్షన్ కెపాసిటీ తగ్గుతుంది. అంటే తీసుకున్న ఆహారం నుంచి ప్రోటీన్ కానీ కార్బోహైడ్రేట్స్ కానీ సరిగ్గా అబ్జర్వ్ అవ్వడం అనేది బాగా తగ్గిపోతుంది. తద్వారా తీసుకున్న ఆహారం ఏది శరీరానికి వంట పట్టదు. రోజు రోజుకి బలహీనంగా తయారవుతుంటారు. బరువు తగ్గడం జరుగుతూ వస్తుంది. దీంతో పాటుగా కడుపు నొప్పి రావడం కూడా మనకు కనపడుతుంది ఈ పేగులకు టీబీ అనేటువంటి లక్షణం వస్తే. సో ఇవన్నీ కూడా బరువు తక్కువగా ఉండేందుకు గల ప్రధాన కారణాలు. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం, బ్యాలెన్స్డ్ అయినటువంటి డైట్ అయినటువంటి ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ ఈక్వల్ రేషియోలో తీసుకోవడం అనేది చాలా ముఖ్యం. అలాగే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది చేయకూడదండి. And every two to three ఇంటర్వెల్స్లో కొంచెం ఏదైనా ఫుడ్ తీసుకోవడం అనేది అలవాటు తీసుకోవాలి. అలాగే ఆకలి కొంత పెరిగేందుకు మనకు సన్ఫ్లవర్ సీడ్స్ హెల్ప్ అవుతూ ఉంటాయి. పొద్దుతిరుగుడు పువ్వు అంటాం. వీటి యొక్క గింజలు మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఈ గింజల్ని రెగ్యులర్గా ఒక గుప్పెడు, వారంలో ఒక రెండు మూడు సార్లు ఒక గుప్పెడు తీసుకొని, మామూలుగా పచ్చివే తీసుకొని నమిలితే పేగుల యొక్క అబ్జార్ప్షన్ కెపాసిటీ పెరుగుతుంది. తద్వారా ఆకలి పెరుగుతుంది. ఆకలి పెరిగినప్పుడు మనం ఆటోమేటిక్గా మంచి ఆహారం తీసుకుంటాము, బరువు కూడా పెరుగుతాము. పొద్దుతిరుగుడు పువ్వుల యొక్క గింజల్లో ఇంత మంచి గుణం ఉంటుంది. అందుకే మనం ఇప్పటికీ మనం ఇంట్లో నూనె వాడినప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతూ ఉంటాం. రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్, పల్లి నూనె ఇవన్నీ వాడుతుంటాం. ఎందుకంటే వీటిల్లో మంచి గుణాలు ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, శరీరానికి చర్మానికి మంచి పోషణ ఇస్తుంటాయి, మన ఇమ్యూనిటీని కాపాడతాయి, చర్మ వ్యాధులు రాకుండా కాపాడతాయి, నిద్రకు ఉపకరిస్తాయి, ఆరోగ్యం సంపూర్ణంగా ఉండేందుకు కాపాడతాయి, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ నుంచి కోలుకునేందుకు ఇవి హెల్ప్ఫుల్గా ఉంటాయి. సో వ్యూవర్స్, ఈ జాగ్రత్తలు పాటించండి. ఒక హెల్దీ వెయిట్, ఒక ఐడియల్ వెయిట్ అనేది కాపాడుకోండి. Thank you for watching.